విచిత్రం ఏంటంటే కొన్ని ఛానళ్ళకు కానీ కొన్ని పార్టీలకు ఇంకే పని లేదు. ఎంతసేపు బీఆర్ఎస్ని ఖాళీ చేద్దాం, ఎంతసేపు బీఆర్ఎస్ని బూచిలా చూపిద్దాం, ఎంతసేపు బీఆర్ఎస్ పని అయిపోయిందా చూపిద్దాం, ఎంతసేపు KCR గారు ఇక ఫామ్ హౌస్ నుంచి బయటికి రారు అని చూపిద్దాం అనే చాలా కుతూహలంగా ఉన్నారు ప్రజలు కూడా. అంటే కొంతమంది ఒక క్యాడర్ ప్రజలైతే ఏంది, లేదు అంటే కొన్ని Media ఛానల్స్ అయితే ఏంది, కొంతమంది పార్టీలు అయితే ఏంది, అందరూ కూడా బీఆర్ఎస్ఏ టార్గెట్. అసలు విచిత్రం ఏంటంటే అధికారంలో ఉన్నది కాంగ్రెస్ బీఆర్ఎస్ అర్థం కావట్లేదు తెలంగాణ స్టేట్లో. నిజం అదే జరుగుతుంది. అక్కడ బీహార్లో అయితే బీజేపీ గెలిచింది, తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది, ప్రతిపక్షం ముఖ్యమైన ప్రతిపక్షం వచ్చి బీఆర్ఎస్ అయినా సరే బీఆర్ఎస్ఏ టార్గెట్. అరే ఎవ్వరూ తెలంగాణలో విచిత్రం ఏంటంటే అందరూ కూడా అధికార పక్షాన్ని టార్గెట్ చేస్తే మన తెలంగాణలో మాత్రం KCR ని టార్గెట్ చేస్తున్నారు. అదొక ఒక పక్కన పెడితే నెక్స్ట్ వచ్చింది ఏం జరుగుతుంది అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఆ పార్టీలలో ఏం జరుగుతుంది అనేది కొంత కొంతమంది ఛానల్స్ చాలా ఉత్సా ఉత్సాహంతో వాళ్ళకి ఏదో మరి ఇంకేమైనా ప్యాకేజీలు వస్తున్నాయేమో తెలియదు కానీ కౌశిక్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి పార్టీ మారనున్నాడు, బీఆర్ఎస్కి షాక్ ఇవ్వనున్న కౌశిక్ రెడ్డి, రేపే ముహూర్తం అంటున్న కౌశిక్ రెడ్డి వర్గాలు. అంటే ఎంత విచిత్రంగా అంటే ఆల్రెడీ ఆయన గతంలో ఎప్పుడో బి బీఆర్ఎస్లో కలవడం జరిగింది. సరే మీరు అన్నట్టు ఆయన మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ నుంచి, ఉత్తమ్ కుమార్ గారికి చాలా దగ్గర బంధువు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి బంధువు. మరి ఏ ఉద్దేశంతో ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ నుంచి వదిలి బీఆర్ఎస్లోకి రావడం జరిగింది, బీఆర్ఎస్ నుంచి ఇప్పుడు కాంగ్రెస్లోకి వస్తున్నారని ఎందుకు తప్పుడు వార్తలు రాస్తున్నారు అనేది నా క్వశ్చన్ మార్క్. మళ్ళీ దాని హెడ్లైన్ కూడా ఎలా, రేపే రేపే పాడే కౌశిక్ రెడ్డి కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నాడు. ఇవన్నీ ఎందుకు అంటే ఈ ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? ఈ ఆలోచనలు అరే దరిద్రుడు అర్జరు,
నువ్వు ఆ మాట బంద్ చేయి ఫస్ట్. ఓకే, నోరు తెరిస్తే రోజు పదిసార్లు అంటావు.
ఈ ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి అసలు? ఏ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ఆల్రెడీ వాళ్ళకి కావాల్సినంత ఫిగర్ అయితే ఉంది, మెజార్టీ ఉంది. అలాంటప్పుడు ఎందుకు పక్క పార్టీలను చూస్తున్నారు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఆల్రెడీ పది మంది ఎమ్మెల్యేలు జంప్ అయ్యారు. ఆ పది మంది ఎమ్మెల్యేల మీద పిటిషన్లు నడుస్తున్నాయి, కేసు నడుస్తుంది. ఏ క్షణమైనా సరే సుప్రీంకోర్టు ఓ రిజల్ట్స్ అయితే బయట పెట్టడం జరుగుతుంది. మరి అలా ఎంతమంది అవుట్ అవుతారో తెలియదు కానీ ఆ బై ఎలక్షన్ రావడం మాత్రం కన్ఫర్మ్ తెలంగాణలో మళ్ళీ అతి త్వరలో. మరి ఎందుకు ఈ ఇప్పుడు మళ్ళీ కొత్తగా పాడి కౌశిక్ రెడ్డి వస్తున్నాడు, లేదంటే ఇంకొకరు వస్తున్నారు ఇంకొకరు వస్తున్నారు. సరే ఒక ఇప్పుడు ఆల్రెడీ గతంలో KCR గారు చెప్పారు ఆయన సీఎంగా ఉన్నప్పుడు, అధ్యక్ష గతంలో ఈ ఈ సంస్కారం, ఈ పద్ధతి ఉండేది. ప్రతిపక్ష లీడర్ల దగ్గరికి అధికార పక్ష లీడర్లు వెళ్ళి భోజనం చేయడం, కొద్దిసేపు కూర్చొని మాట్లాడుకోవడం, అలాంటప్పుడే రాష్ట్రం ముందుకెళ్తుంది, రాష్ట్ర భవిష్యత్ మారుతుంది అని కూడా చెప్పిండు ఇదే అసెంబ్లీలో, తెలంగాణ అసెంబ్లీలో KCR గారు. సో అలాంటి అలాంటి పరిస్థితుల్లో ఏదైతే అసెంబ్లీ ఉందో అసెంబ్లీలో సిఎల్పి ఉంటుంది, బీఆర్ఎల్పి ఉంటుంది, ఇంకో పార్టీ ఇంకో పార్టీకి సంబంధించిన ఆఫీసులు ఉంటాయి. కామన్గా ఇప్పుడు అందరూ ఇప్పుడు సరే Media ముందు, కెమెరాల ముందు కొట్టుకుంటారేమో, కానీ ఎదురుగా కనబడ్డప్పుడు కలుసుకుంటారు, మాట్లాడతారు, మంచి చెడ్డ అడుగు అడుగుతారు. అలాంటప్పుడు ఒక పార్టీకి సంబంధించిన ఒక MLA ఇంకో పార్టీకి సంబంధించిన ఆఫీస్లోకి వెళ్తే తప్పేంది, లేదు ఆ ఆ పర్సన్కి కంగ్రాట్స్ చెప్తే తప్పేంది అనేది నా క్వశ్చన్ మార్క్. దాన్ని ఎప్పుడో జరిపిన ఎప్పుడో జరిపిన విషయాన్ని, అప్పుడెప్పుడో ఎమ్మెల్సీలో జరిగిన విషయాన్ని ఇప్పుడేదో కొత్తగా క్రియేట్ చేసి, లేదు నిజంగానే పాడి కౌశిక్ రెడ్డి కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు అందుకని ఆ క్యాండిడేట్కి thanks చెప్ welcome చెప్పడానికి పోయారు, లేదు అంటే కాంగ్రెస్ చెప్పడానికి పోయారు. అంటే ఈ ఏదైతే ఎమ్మెల్సీ శ్రావణ్ గారికి ఇచ్చినప్పుడు నామినేషన్ వేసే వేసే రోజు అటు శ్రావణ్ గారితో వచ్చి ఆ క్యాండిడేట్ని కలిసి తప్పేమింది, అలా గత పరిచయము, కంగ్రాట్స్ చెప్తారు, ఎవరికి వేయాలనుకుంటే వాళ్ళకే ఓట్లు వేస్తారు. జూబ్లీహిల్స్లో జరిగినట్టు కాదు కదా, జూబ్లీహిల్స్లో ఏమైంది, ఎయిటీ పర్సెంట్ కూడా అందరూ బీఆర్ఎస్కి చెప్పారు, కానీ ఓటింగ్ ఎట్ ఎటైంది, కాంగ్రెస్కి అయింది. సో మరి ఏం జరిగిందో, ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ మనుషులు ఎలక్షన్కి ముందు ఒక రకంగా ఉంటుంది, ఎలక్షన్ జరిగిన రోజు ఒక రకంగా ఉంటారు. అదే జరిగింది జూబ్లీహిల్స్లో కూడా సేమ్ అలాగే. ఇప్పుడు మనకు కలిసిన మనిషి ఉంటే, తెలిసిన మనిషి ఉంటే పలానా దగ్గరికి వెళ్ళినప్పుడు కలుస్తాం కదా, తప్పేముంది. దాన్ని దాన్నే చూపించి లేదు ఇక అయిపోయింది, బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుంది, బీఆర్ఎస్ ఆల్ అవుట్ అవుతుంది, బీఆర్ఎస్ వాళ్ళు అందరూ వచ్చి కాంగ్రెస్లో జాయిన్ అవుతారు. అరే మీకెందుకు భయ అంత అత్యుత్సాహం ఎందుకు, మీకు అంత సంతోషం ఎందుకు? నేను అనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి నేను సపోర్ట్ చేయట్లా. ఏదైనా సరే రాజ్యాంగం అనేది ఒకటి ఉంది కదా మనకు, ఏ పార్టీలో ఏ గుర్తుతో గెలిస్తే ఆ పార్టీలో ఉండాలి, ఆ గుర్తుతో ఉండాలి. అంటే ఇప్పుడు ఎట్లా అవుతుందంటే, ఏదైతే అమ్మ కడుపులో నుంచి వస్తున్నామో ఆ పేగును మనం తెంపుకొని బయటకు వస్తున్నాం కదా, సేమ్ అలాగే ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోయినప్పుడు ఆ పేగు బంధాన్ని కూడా తెంపుకునే పరిస్థితి ఉంటుంది. నిజంగా జెన్యున్గా అంటే రాజగోపాల్ రెడ్డి గారు చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆయన ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి జంప్ అయినప్పుడు రిజైన్ చేసి ఆ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఆ పార్టీ నుంచి మళ్ళీ పోటీ చేయడం జరిగింది బీజేపీ పార్టీ నుంచి. అట్లా ఉండాలి. ఇప్పుడు పది మంది జంప్ అయ్యారు, ఇప్పుడు ఇంకొకరు జంప్ అవుతారు. ఈ పది మంది మీద పిటిషన్ వేసింది అంటే ఈ పది మంది మీద కేసు పెట్టింది, పార్టీ ఫిరాయింపులో కేసు పెట్టింది కూడా ఇదే కౌశిక్ రెడ్డి గారు. అలాంటి సిచ్యువేషన్లో ఎందుకు కౌశిక్ రెడ్డి గారు వస్తారు, మీరు ఎందుకు కొత్తగా క్రియేట్ చేస్తున్నారని నా క్వశ్చన్ మార్కు. వ్యూస్ కోసమా, ఇంకేదైనా ఆలోచన ఉందా, ఇంకేదైనా ప్యాకేజీలు ఉన్నాయా నాకు తెలియదు. కానీ జనాలను ప్యానిక్ ఏదైతే ఉన్నారో ఆ జనాలు ప్యానిక్ కావద్దు. ఇప్పుడు హుజూరాబాద్ ఉంట హుజూరాబాద్ ఉంటుంది, ఆ నియోజకవర్గ ప్రజలు ఉంటారు, వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడతారు కదా, వాళ్ళు షాక్ అవుతారు కదా. సో ఎందుకు మీరు తప్పుడు క్రియేట్ చేస్తున్నారంటే నా క్వశ్చన్ మార్కు. సో మొత్తం చూద్దాం. జూబ్లీహిల్స్లో అయితే తెలిసిందే కదా, కాంగ్రెస్ గెలిచింది.
సో నెక్స్ట్ ఇంకొన్ని బై ఎలక్షన్ వచ్చేలాగా ఉంది. అటు కంటోన్మెంట్ అయితే అసలు ఎలక్షన్ తెలియకుండా జరిగిపోయింది. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్ మాత్రం నెల రెండు నెలల నుంచి హడావిడి హడావిడిగా జరిగింది. మొత్తానికి ఎలక్షన్ అయింది, ఎట్లా అట్లా ఎలక్షన్ అయింది, కౌంటింగ్ అయింది, క్యాండిడేట్ గెలవడం జరిగింది. కాంగ్రెస్ క్యాండిడేట్ వాళ్ళకి కాంగ్రెస్ చెప్తున్నాను తప్పేముంది. సో ఇక మిగతా విషయాలు కాకుండా REVANTHREDDY లాగా కాకుండా పాలన అనేది ప్రజల మీద పెట్టి చేయండి, ప్రజల గురించి చేయండి, ప్రజల కోసం చేయండి. మీకు ఇంకా భవిష్యత్తు ఉంటుంది. నెక్స్ట్ మీరే మళ్ళీ నిలబడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు గెలిచే ఛాన్స్ ఉంటుంది. మీరు మంచిగా చేస్తే, చేయకపోతే కష్టమేగా. మాగంటి సునీత గారు మాత్రం నైతికంగా నేనే గెలిచాను, కాంగ్రెస్ పార్టీ కాదని కూడా చెప్పడం జరిగింది. చాలామంది అక్కడ ఉన్న పబ్లిక్ని అడిగితే కూడా వాస్తవానికి బీజేపీ కాంగ్రెస్ నుంచి వస్తున్నారు కాబట్టి మేము ఆలోచిస్తున్నాం, కానీ ఇండిపెండెంట్ చేస్తే నవీన్ యాదవ్ కేసేదని కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది అక్కడ ప్రజలు. సో ఇక్కడ ఎవరి వల్ల ఎవరికి నష్టం జరిగింది అనేది మీరు అర్థం చేసుకోవాలి. మొత్తానికి నేను చెప్పిన కంటెంట్ కనుక నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.